ఎన్ని కఠినచట్టాలు తెచ్చినా దేశంలో మహిళలపై దాడులు ఆగడం లేదు. అత్యంత కిరాతకంగా అతివల ఉసురు తీస్తున్న నిందితులు తప్పించుకునేందుకు రకరకాల పద్ధతులు ఉపయోగిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ మహానగరంలో ఒకే రోజు జరిగిన రెండు ఘటనలు తీవ్ర భయాందోళన రేకెత్తించాయి. ఇద్దరు మహిళలను అతి కిరాతకంగా చంపిన దుండగులు అత్యంత పాశవికంగా మృతదేహాలను వదిలేశారు. నగర శివార్లలో ఒకటి, రైల్వే స్టేషన్లో మరో మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. నిందితులను పట్టుకునేందుకు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. ఒకే రోజున రెండు ప్రాంతాల్లో బయటపడిన మృతదేహాలు తీవ్ర కలకలం రేపాయి.
రాజేంద్రనగర్ మండలం కిస్మత్పూర్ బ్రిడ్జి కింద స్థానికులు ఓ మృతదేహాన్ని గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. మహిళ మృతదేహంగా గుర్తించిన పోలీసులు కుళ్ళిన స్థితిలో ఉండటంతో మూడు రోజుల క్రితమే హత్య జరిగి ఉంటుందని అనుమానిస్తున్నారు. మృతదేహంపై దుస్తులు లేకపోవడంతో అత్యాచారం చేసి చంపేసి ఉంటారని భావిస్తున్నారు. ఫోరెన్సిక్ టీం ఆధారాలను సేకరించి మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్న పోలీసులు సమీప పోలీస్ స్టేషన్లలో నమోదైన మిస్సింగ్ కేసులతో సరిపోల్చుతున్నారు.
చూస్తే twenty five to thirty years మధ్యలో ఒక లేడీని చంపి ఇక్కడ అబాండన్ చేసినట్టుగా, సీన్ని బట్టి చూస్తే వేరే దగ్గర చంపేసి ఇక్కడ పడేసినట్టుగా అనిపిస్తుంది. అండ్ తన లేడీ మీద ఎటువంటి ఇంజరీస్ లేవు, బాడీ క్లోత్స్.
రాచకొండ కమిషనరేట్ పరిధిలోని చర్లపల్లి రైల్వే స్టేషన్ వద్ద మూట కట్టిన గోనె సంచిలో మరో మహిళ మృతదేహం బయటపడింది. దుర్వాసన రావడంతో అనుమానంతో ఆటో డ్రైవర్లు పోలీసులకు సమాచారం అందించారు. సంచి తెరిచి చూసేసరికి అందులో మహిళ మృతదేహం బయటపడింది. మృతురాలిని హత్య చేసినట్లు శరీరంపై గాయాలున్నాయి. కేసు దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు పథకం ప్రకారమే ఓ వ్యక్తి మృతదేహాన్ని ఆటోలో తీసుకొచ్చి అక్కడ వదిలేసినట్లు గుర్తించారు. చర్లపల్లి నుంచి అగర్తలా వెళ్లే స్పెషల్ ట్రైన్లో నిందితుడు పారిపోయినట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలుసుకున్నారు. ఈ మేరకు నిందితుడి ఫోటోలను విడుదల చేశారు.
చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రిమైసెస్లో ఒక అన్నోన్ బాడీ ఉన్నది అని చెప్పేసి గోనె సంచిలో కట్టి పడేసి ఉన్నదని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చేసి చూస్తే అది ఫీమేల్ ఫీమేల్ డెడ్ బాడీ అది. దాని గురించి కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము.
ఒకే రోజు రెండు ప్రాంతాల్లో జరిగిన ఈ దారుణాలతో మహానగరంలో భయాందోళన నెలకొంది. శివారు ప్రాంతాల్లో పెట్రోలింగ్ పెంచాలని, అదనంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. నిందితులను త్వరగా పట్టుకొని కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.